వందింతలయ్యేనా నువ్వు నా పక్కన ఉంటే, వజ్రంలా వెలిగా ఇంకొంచెం నువ్వు నా పక్కన ఉంటే.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీకు తమ్నైల్ చూసినప్పుడే తెలిసిపోయి ఉంటుంది ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఈరోజు మన వీడియోలో కొబ్బరి చట్నీ నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో మీతో షేర్ చేసుకోవాలనేది అనుకుంటున్నాను. అది ఎలాగో అంటే, ఫ్రెష్గా టెంకాయనైతే తీసుకొని దాన్ని పీసెస్ కింద అయితే కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక టెంకాయను మాత్రమే అయితే తీసుకున్నాను. దాన్ని అయితే పీసెస్ కింద కట్ చేసుకొని మిక్సీలోకి అయితే వేసుకున్నాను. తర్వాత మన కారానికి సరిపడా పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు, అల్లం ముక్క, ఎల్లిపాయలు, సాల్ట్ అన్నీ అయితే వేసుకోవాలి. మెయిన్గా కావాల్సింది మాత్రము 10 మినిట్స్ వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న శనగపప్పునైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. శనగపప్పు వేయడం వల్లనే కొబ్బరి చట్నీ అనేది చాలా బాగుంటుంది. దోశలకి, ఇడ్లీలకి మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. శనగపప్పును మాత్రం ఖచ్చితంగా వేయండి. మెయిన్గా సీక్రెట్ శనగపప్పు వేయడం వల్లనే కొబ్బరి చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక చిన్న కప్పు అయితే వేసాను అనమాట. మనం ఎంత క్వాంటిటీలో చేసుకుంటామో చట్నీ దాన్ని బట్టి శనగపప్పును అయితే నానబెట్టుకొని అయితే వేసుకోండి. కొన్ని వాటర్ అయితే వేసుకొని మిక్సీకి పట్టేసుకోవడమే. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. అంతే, మన సింపుల్గా కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పోపు పెట్టేసుకోవాలి. జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ అయితే వేసుకొని మనం మిక్సీకి పట్టుకున్న కొబ్బరి చట్నీ అయితే ఇందులో యాడ్ చేసుకోవడమే.
చూడండి
కలర్ఫుల్గా ఎంత బాగుందో కొబ్బరి పచ్చడి అయితే, నాకైతే నోరు ఊరిపోతుందన్నమాట. పల్లి చట్నీ కన్నా కొబ్బరి చట్నీ అయితే చాలా బాగుంటుందన్నమాట. నేను ఇంట్లో ఎప్పుడు పల్లి చట్నీ కన్నా కొబ్బరి చట్నీ ఎక్కువ చేస్తాను. మీతో అయితే షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాను. నచ్చితే గనక ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి నన్ను. ఇంకా నాకైతే ఎలాగో ఆకలి అయిపోతుంది అనమాట. పిల్లలు కూడా వెళ్ళిపోయారు ఆల్రెడీ స్కూల్కి, కాలేజ్కి అయితే. ఇంకా నేనైతే ఇక్కడైతే దోశ అయితే వేసుకుంటున్నాను వేడి వేడిగా అయితే. ఇంకా చట్నీ అయితే వేసుకొని యమ్మీగా తినేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. కొబ్బరి చట్నీ వేడి వేడి దోశలకి, ఇడ్లీలకి చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుసుకుందాం. బాయ్.